హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను చూపించబోయే కర్రీ వచ్చేసి ఆంధ్ర స్టైల్ చేపల పులుసు. దీని తయారీ విధానం, దీనికి కావలసిన పదార్థాలు ఏందో ఒకసారి చూసేద్దాం. ముందుగా కొద్దిగా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ కారం, తర్వాత దంచి పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్ 1 టేబుల్ స్పూన్, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఆనియన్. ఇది నేను 1.5 కేజీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది పూర్తిగా కలిపి పెట్టే పద్ధతి. ఈ పద్ధతిలో చేస్తే అడుగంటుకోదు, పైగా టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత 2 టమోటాలు, 200 గ్రామ్స్ చింతపండు రసం తీసి పెట్టుకొని ఇందులో పోసుకోవాలండి. ఇది ముక్కలు మునిగే వరకు ఈ చింతపండు పులుసుని పోసుకోవాలి. చూసారా, పూర్తిగా ముక్కలు ఎలా మునిగాయో. ఈ విధంగా ముక్కలు మునిగే వరకు పోసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలి. చూసారా, ఇలా కలిపి పెట్టుకున్నాక ఒక 2 గంటలు ఆయిల్ అనేది వేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుందాం. చూసారా, ఇలా మొత్తం కలిపి పెట్టుకొని దీన్ని పొయ్యి మీద పెట్టుకుందాం. ఇలా పొయ్యి మీద పెట్టుకొని చేసుకోవటం వల్ల కింద అడుగు అనేది మాడదు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అదే కాకుండా తాలింపు వేసి అలా చేయటం వల్ల ముక్కలు అనేది అడుగు అంటుకునే అవకాశం ఉంది. ఇలా చేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది మెయిన్. ఇప్పుడు చేపల కర్రీ పొయ్యిని పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేకి పొడి అనేది కావాలి. ఆ పొడి కోసం మనము 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఆ మెంతులు కొద్దిగా దోరపాలుగా వేగినాక జీలకర్ర 1.5 టేబుల్ స్పూన్, అలాగే 1.5 స్పూన్ ఆవాలు 3 వేయించుకొని దీన్ని పొడి చేసి పెట్టుకోవాలి. ఈ పొడి చేపల కర్రీలో వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈలోగా వేయించుకున్నటువంటి మెంతులు, ఆవాలు, జీలకర్ర వీటిని రోట్లో వేసుకొని దంచుకుందాం. ఇలా దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మిక్సీకి వేసి చేసిన దానికంటే ఇట్లా దంచుకొని చేసుకోవటం వల్ల బాగుంటుంది టేస్ట్. చూసారా, ఇలా దంచి పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత అది ఉడికిందో లేదో చూసి తర్వాత ఈ పొడి అందులో వేసి కలపాలి ఒకసారి. చూసారా ఎలా కుక్ అవుతుందో. ఇలా ఆయిల్ అనేది పైకి తేలే వరకు కొద్దిగా కుక్ అవ్వాలి. ఒక 5 మినిట్స్ అలా మీడియంలో ఉంచుకొని చూద్దాం. ఇందులో సాల్ట్ చెక్ చేశాను, కొద్దిగా సాల్ట్ అనేది తక్కువైంది, కొద్దిగా వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు దంచి పెట్టుకున్నటువంటి మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి ఉంది కదా, అది కొద్దిగా వేసుకోవాలి. అలాగే సుహానా ఫిష్ ఫ్రై మసాలా ఇది కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ థిక్గా తయారవుతుంది. చూసారా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. అంతేనండి, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు తయారైంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.